బ్యాంకు అప్పులు వసూలు చేసే పేరుతో రికవరీ ఏజెంట్లు కస్టమర్లను ఇబ్బంది పెడితే ఇకపై కుదరదు. దీనిపై భారతీయ రిజర్వ్ బ్యాంకు చాలా కఠినమైన మార్గదర్శకాలను విడుదల చేసింది. అయితే రికవరీ ఏజెంట్లు ఇకపై కస్టమర్లతో అసభ్య ప్రవర్తన చేయకూడదు. బూతులు తిట్టడం, శారీరక హింసకు పాల్పడడం లేదా మానసిక ఒత్తిడికి గురి చేయడం నిషేధం చేసింది. అలాగే సోషల్ మీడియా వేధింపులు అంటే వాట్సాప్లో మెసేజ్లు పెట్టడం, కుటుంబ సభ్యులను లేదా స్నేహితులను ఫోన్ చేసి వేధించడం చేయకూడదు. వీటితో పాటు అబద్ధాలు చెప్పకూడదు, అంటే తప్పుడు సమాచారంతో కస్టమర్లను భయపెట్టకూడదు. రికవరీ ఏజెంట్లు మిమ్మల్ని ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 7 గంటల లోపు మాత్రమే సంప్రదించాలి. ఆ తర్వాత ఫోన్ చేసినా, ఇంటికి వచ్చినా అది నిబంధనల ఉల్లంఘనే అవుతుంది. పండుగలు, పెళ్లిళ్ళు లేదా ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు కస్టమర్లను ఇబ్బంది పెట్టకూడదు. ఇక బ్యాంకులు పాటించాల్సిన రూల్స్ ఏమనగా, ఎవరైనా ఏజెంట్ను పంపే ముందు బ్యాంకు మీకు ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా సమాచారం ఇవ్వాలి. ఏజెంట్ దగ్గర తప్పనిసరిగా ఐడి కార్డు, ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. బ్యాంకుల వెబ్సైట్లో రికవరీ ఏజెంట్ల పేర్లు, ఫోన్ నంబర్లు ఉంచాలి. ఏజెంట్ చేసే ప్రతి కాల్ రికార్డ్ చేయాలి. మాట్లాడే ముందే ఈ కాల్ రికార్డ్ అవుతుంది అని మీకు చెప్పాలి. ఇక రికవరీ ఏజెంట్ ఇంటికి వస్తే ఏం చేయాలి? ఎవరైనా రికవరీ ఏజెంట్ మీ ఇంటికి వస్తే మొదటగా ఏజెంట్ ఐడి కార్డు, బ్యాంకు నుంచి వచ్చిన లెటర్ అడగండి. మీతో రికవరీ ఏజెంట్ దురుసుగా ప్రవర్తిస్తే ఆ మాటల సంభాషణ మీ మొబైల్లో రికార్డ్ చేయండి. తర్వాత ముందుగా బ్యాంకులో ఫిర్యాదు చేసి, మీరు ఫిర్యాదు చేసినప్పుడు ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు బ్యాంకు మీ లోన్ రికవరీ ప్రక్రియను ఆపివేయాలి. ఒకవేళ బ్యాంకు స్పందించకపోతే ఆర్బీఐ అంబుడ్స్మన్కు డైరెక్ట్ ఫిర్యాదు చేయవచ్చు. ఇక అప్పు కట్టడం కస్టమర్ బాధ్యత, కానీ వసూలు చేసేటప్పుడు మర్యాదగా ప్రవర్తించడం బ్యాంకు బాధ్యత. ఈ నిబంధనలు తెలియడం వల్ల మీరు అనవసరమైన భయాందోళన నుండి బయటపడవచ్చు. మొదటగా కస్టమర్ గుర్తుంచుకోవాల్సింది అప్పు కట్టడం. సరైన సమయంలో అప్పు కట్టాలి. లేదంటే బ్యాంకు ఏజెంటు లేదా బ్యాంకు వారికి రిక్వెస్ట్ పెట్టుకోవాలి తప్ప, కానీ ఇదే అదునుగా చేసుకొని ప్రతి కస్టమరు బ్యాంకును నిలదీయకూడదు. మీ దగ్గర లేదు అన్నప్పుడు వారికి సమాధానం చెప్పి ఆపే ప్రయత్నం చేయాలి తప్ప కేసులు పెట్టడం లాంటివి చేయకూడదు. కస్టమర్ కూడా నిబంధనలు వర్తిస్తాయి.